అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. అవిద్యానామంతస్తిమిర మిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబక మకరందసుతీఝరీ దరిద్రాణాం చింతామణి గుణనిక జన్మజలదౌ నిమగ్నానాం ద్రష్ట మురరిపు వరహస్య భవతి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో నభవిష్యతి. ప్రేక్షక మహాశయులందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. బ్రహ్మదేవుడు ఈ విశాల విశ్వాన్ని ఈ రోజు నుండే అంటే చైత్రమాస పాడ్యమి రోజు ప్రారంభించాడు. అది యుగం ప్రారంభమైనటువంటి రోజు. కాలక్రమంలో ఉగాదిగా మార్చబడింది. ఆ విధంగా ఉగాది పండుగ చాలా విశిష్టమైనటువంటిది. వసంత నవరాత్రోత్సవాలు ఈ రోజు నుంచే ప్రారంభమవుతాయి. చక్కని వాతావరణం, ప్రకృతి వాతావరణం, మామిడి పిందెలు, వేప పువ్వు, కొత్త చింతపండు మేలు కలయికతో చెట్లన్నీ చిగురించి ఆకులు రాలే కాలం నుండి ఆకులు చిగురించే కాలం ప్రారంభమయ్యే రోజు ఈ రోజు. ఈ రోజు నుంచి వసంత ఋతువు ప్రారంభమవుతుంది. ఆ విధంగా ఈరోజు తీసుకునే ఉగాది పచ్చడి గురించి ఆలోచిస్తే చేదు, పులుపు, ఒగరు, తీపి మిశ్రమంతో కూడి ఉంటుంది. జీవితమంతా ఇంతే. జీవితంలో కష్ట సుఖాలు, ఒడుదొడుకులు ఎలా ఉంటాయో చెప్పడానికే ఈ ఉగాది పచ్చడి ఈరోజు తీసుకోవడం జరుగుతుంది. వసంత నవరాత్రోత్సవాలు కూడా ప్రారంభమయ్యే రోజు ఈరోజు. ముఖ్యంగా శ్రీరామ నవరాత్రోత్సవాలు ఈ రోజు నుంచే ప్రారంభమవుతాయి. 9వ రోజు శ్రీరామనవమి, సీతారాముల కళ్యాణంతో ఇది ముగుస్తుంది. ఆ విధంగా ఈ 9 రోజుల పర్వంలో రామాయణాన్ని వినడము, చదవడము, రామనామ స్తోత్రంతో ఈ 9 రోజులు మనం గడపడము చాలా మంచిది, అత్యంత పుణ్యకరం. ఇంతే కాదండోయ్, ఈ వేసవి కాలంలో ఈ రోజు నుంచే రేపు వచ్చే 4 నెలల ప్రకారం చలివేంద్రాలు ఏర్పాటు చేయడం, ముఖ్యంగా దాహం తీర్చుకోవడానికి బాటసారులకు, తర్వాత దాహార్తులకు కొంత నీరు ఇవ్వడం చాలా మంచిది, పుణ్యప్రదం. ఇది 4 నెలల పాటు ఏర్పాటు చేసుకోవాలి. ప్రమేయం సర్వసామాన్య భూతేభ్య ప్రతిపాదిత పదానాత్మ సర్వే తెప్యంతో పితామహ. ఈ విధంగా దాహార్తులకు దాహం తీర్చడం వల్ల మన తల్లిదండ్రులు గతించినటువంటి వారు పూర్వీకులందరూ కూడా సంతృప్తి చెందుతారు అనే విషయాన్ని కూడా శాస్త్రంలో తెలుపబడింది. ఈ విధంగా ఈ కాలంలో 4 నెలల పాటు దాహం తీర్చోవడమే కాదు, పళ్ళ రసాలు, పళ్ళు ఇవ్వడం, మజ్జిగ, ఎండలో వచ్చినటువంటి వారికి చల్లదనం కల్పించడం, ప్రియవచనాలు అంటే మధుర వచనాలు, తీపి మాటలు మాట్లాడడం వల్ల అత్యంత పుణ్యప్రదము అని చెప్పబడింది. ఈ పండుగ నాడు అంటే ఈరోజు ఉగాది రోజు, నూతన సంవత్సరం రోజు సాయంకాలం పూట పంచాంగ శ్రవణం వినడం చాలా మంచిది. పంచాంగంలో ఈ సంవత్సరం ఎలా ఉంటుంది, మన జీవితాన్ని ఎలా మలుచుకోవాలి, మన ఆదాయవ్యయాలు ఎలా ఉంటాయి, మనలను పూజించే వారెవరు, మనలను అసహించుకునే వారెవరు, ఇదన్నీ ముందుగా వినడం వల్ల ఈ సంవత్సరంలో ఎలా మెదలాలి, ఎలా ఉండాలని చెప్పడానికి మంచి అవకాశం, మార్గ నిర్దేశం చేసే రోజు ఈరోజు. తప్పనిసరిగా పంచాంగ శ్రవణం వినాలి, ఉగాది పచ్చడి తీసుకోవాలి. ఇది అత్యంత పుణ్యప్రదమైనటువంటి అవకాశాన్ని ఎవరు కూడా వదులుకోవడానికి వీల్లేదు. ఇంతే కాదు, ఈ రోజు నుండి తల్లిదండ్రులకు నమస్కారం చేయడం చాలా మంచిది. వాళ్ళ చేత పెద్దవాళ్ళు కానీ తల్లిదండ్రులు కానీ ఎక్కడ కనిపిస్తే వాళ్ళ యొక్క ఆశీర్వచనం దీర్ఘాయుష్మానుభవ అనే పదాన్ని వాళ్ళ నోటి నుండి వింటే గనక మనకున్నటువంటి అనారోగ్యాలు కూడా దూరం అవుతాయి, ఆరోగ్యాన్ని పెంచుకున్నటువంటి వాళ్ళమవుతాం. ఆ తర్వాత మన ఆయురార్థం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. చక్కని అవకాశాలు చేజార్చుకోకుండా ఈరోజు ఉగాది రోజు మంచి ఈ అవకాశాలు పొందుతారని చెప్పడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.
ఇప్పటివరకు మా ఛానల్ వీక్షించని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు కూడా షేర్ చేయాల్సిందిగా కోరుతున్నాము. త్వరలో మరొక మంచి మోడల్తో వీడియోతో మీ ముందుంటాను. మీకందరకు మరొకసారి విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు.